పెట్టరా పెట్టరా పెట్టరా.
అన్న పెడతా.
నా మొహం పెడితే ఏమనుకుంటాను?
అని మొహం కాదు, మొహం కాదు,
మొహం పెట్టకుండా అవి పెట్టు.
నేను ఒక మాట చెప్తాను, కావాలని వైసీపీ వాళ్ళు కాల్ చేశారని చెప్పి.
మొహాలు పెట్టము. చిచి అట్లా పర్పస్ మనం తాగుబోతులు అన్న, మనం తాగుబోతులమి, మన ఆరోగ్యాలు మనకు ముఖ్యం.
ఏం కాదు, వైసీపీ లేదు మంటలేదు కానీ
ఇదేంది ఇది పార్టీ ఇదేంది? ఇదిగోండి, ఒక QR
ఇది
100 ఫోన్ చేస్తాను.
ఇదిగో స్కాన్ అయింది.
నచ్చలే భయంకరంగా అయితే ఏమైతే నచ్చలే అయితే
అగా.
బాయ్స్ మీరు చూడండి, మ్యాన్స్ హౌస్కి QR పర్ఫెక్ట్గా స్కాన్ అయింది.
ఉండమ్మా, పోలీసులు ఫోన్ చేస్తాను.
అదిగోండి
బీరు పెట్టి ఇప్పుడు
ఇప్పుడు బీరు పెడుతున్నారు చూడండి. ఈ స్కానరు, ఈ కల్తీ మద్యం మనకి లక్షల బాటిల్స్లో వచ్చినాయి.
పట్టుకో పట్టుకో.
ఇదే బీరు బాటిల్ చేస్తే ఎర్రర్ వస్తుంది.
ఓన్లీ స్కాన్ చేసుకొని తీసుకోండి.
మీరు తాగేటప్పుడు సారీ అన్న, మీరు జాగ్రత్తగా ఉండి మీ ఆరోగ్యం పట్ల. చూడండి ఇదిగో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యాప్లో ఎర్రర్ వచ్చింది.
ఎర్ర వచ్చింది.
ఇది మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టొద్దు.
షాప్ పెట్టు, షాపులు పెట్టు.
ఉండరా నాంచర్లో పోలీసులు ఫోన్ చేస్తాను ఉండు.
నేను అడుగు రా, ఏడా
హలో.
షాప్ పేరు ఇంకా పెట్టలే. ఇది ఏం పేరమ్మా? ఈ సాయి వైన్స్లో మా కాలనీ దగ్గర, ఒంగోలు దగ్గర ఉండే వైన్స్లో నకిలీ బీర్లు దొరికినాయి.